Doctor గారు, ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది అంటే ఆ, నిలబడడం కానీ, వర్కింగ్ మెన్స్ అంటే టీచర్స్ కానీ చాలా వరకు ఆ, మడమ నొప్పితో బాధపడుతున్నారు, అంటే హీల్ పెయిన్తో బాధపడుతూ ఉన్నారు. వారికి డాక్టర్ కేర్ హోమియోపతిలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది? అసలు మడమ నొప్పి ఎందుకు వస్తుంది?
మిడిల్ ఏజ్ గ్రూప్లో, అంటే forty to sixty years age group వాళ్ళల్లో, లైక్ ఎక్కువగా నిల్చోవటం వల్ల, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వటం వల్ల, ఎక్కువగా వాకింగ్ చేయటం వల్ల, వాళ్ళ వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల, దానివల్ల ఏమవుతుంది అంటే మడమ దగ్గర ఉండే లిగమెంట్ ఏదైతే ఉంటుందో, మనకి హీల్ నుంచి ఫింగర్స్ వరకు ఒక లిగమెంట్ కనెక్టెడ్గా ఉంటుందండి. అది ఇన్ఫ్లేమ్ అవ్వటం వల్ల చాలా సివియర్గా పెయిన్ వస్తూ ఉంటుంది. లైక్ పడుకొని ఉదయం లేచిన వెంటనే బెడ్ కింద కాలు పెట్టలేకపోతారు. చాలా ఇంటెన్స్ పెయిన్ ఉంటుంది. ఎక్కువగా నడవలేరు. ఫ్యూ స్టెప్స్ వేసేంత వరకు చాలా విపరీతమైన పెయిన్ ఉంటుంది. దాంతోపాటు ఎక్కువసేపు డ్రైవింగ్ చేసినా కూడా, అంటే రెస్ట్ తీసుకొని స్టార్టింగ్ ఫస్ట్ ఫ్యూ స్టెప్స్ అసలు వేయలేరు. దానివల్ల ఏంటి అంటే చాలా లైఫ్ లైఫ్ స్టైల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు, నడవలేకపోతూ ఉంటారు. ఆ, ఈ హీల్ పెయిన్ రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయండి. లైక్ వాళ్ళు ఎక్కువసేపు నిల్చొని ఉండటం కానీ, రన్నింగ్ చేయటం, బాగా రన్నింగ్ చేయటం, బాగా స్పోర్ట్స్ ఎక్కువగా ఆడే వాళ్ళల్లో కానివ్వండి, ఎక్కువగా హౌస్ వైఫ్స్ చూసుకున్నట్టుగా అయితే ఎక్కువసేపు నిల్చొని లాంగ్ టైం కుకింగ్లో ఉండటము, అసలు రెస్ట్ లేకుండా పనిచేస్తూ ఉండటము, దాంతోపాటు ఒబేసిటీ, లైక్ వెయిట్ కనుక ఎక్కువగా అయినట్టుగా అయితే కూడా అక్కడ ఉన్న లిగమెంట్ ఇన్ఫ్లేమ్ అయిపోయి చాలా సివియర్గా పెయిన్ వస్తూ ఉంటుంది. దాంతోపాటు థైరాయిడ్ డిస్టర్బెన్సెస్ ఉన్న, కాల్షియం డెఫిషియన్సీస్ కానీ, వైటమిన్ డి డెఫిషియన్సీస్ కానీ, ఆ, దానితో పాటు ఈవెన్ ఫుట్వేర్, కొంతమంది చాలా సింపుల్ ఫుట్వేర్ కూడా ఆ, వేసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాటికి ఏంటి అంటే ఈ హీల్ పెయిన్కి యూజువల్గా హోమియోపతిక్ ట్రీట్మెంట్లో బెస్ట్ ఉంటుందండి. లైక్ అలోపతి కనుక వేరే ట్రీట్మెంట్స్ తీసుకున్నట్టుగా అయితే అక్కడ వాళ్ళు స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ ఇవ్వటం, లేకపోతే పిఆర్పి ట్రీట్మెంట్, ఇలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. దానివల్ల ఏంటి అంటే టెంపరరీగా, అంటే కొన్ని మంత్స్ వరకు పేషెంట్కి పెయిన్ ఉండదు, కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ డెవలప్ అవుతూ ఉంటుంది. బట్ హోమియోపతిలో ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల అక్కడ ఉన్న ప్లాంటార్ ఫేసైటిస్ ఏదైతే లిగమెంట్ ఉంటుందో దాది స్ట్రెంగ్తన్ అవ్వటంతో పాటు కంప్లీట్గా ఈ పెయిన్ తగ్గిపోవటం, మళ్ళీ ఈ పెయిన్ అంత త్వరగా రిపీట్ కాకుండా ఉండటానికి కూడా హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది.